చూసారా, కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో. ఈ కమ్మనైనటువంటి వీటిని మనం వేటితో చేసామో మేము ఇప్పుడు మీకు చూపిస్తాము, తప్పకుండా చూడండి. Hi viewers, welcome to Chinnakka's kitchen. ఈరోజు మనం సోయా జంతికలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా సోయా గింజలు ఒక కప్పు తీసుకొని రెండు కప్పుల బియ్యం తీసుకొని ఆ రెండింటిని కలిపి మరపట్టించి ఇలాగా పిండిలా చేసుకుని రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల ముందుగా ఆడించుకున్నటువంటి ఈ పిండిని తీసుకుందాం. దీనిలో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం, కారం ఎక్కువ తిందాం అనుకున్న వాళ్ళు మరి కొంచెం కారాన్ని ఎక్కువగా వేసుకోవచ్చును. తర్వాత కొద్దిగా పసుపు గుండ వేసుకోవాలి. తర్వాత వాము కొద్దిగా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుతూ జంతికల ముద్దని తయారు చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకుంటూ మనం ముద్దలాగా జంతికి ముద్దలాగా చేసుకోవాలి. తర్వాత జంతికీల గొట్టంలో పెట్టుకొని జంతికీలు వేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూపిస్తాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్టయితే మా ఛానల్లోని మినపప్పు మినపప్పుతో జంతికలు, అటుకులు చెగోడీలు చేసాము. వెరైటీగా కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా చూడొచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇవన్నీ ప్లేలిస్ట్లో ఉంటాయమ్మా, తప్పకుండా చూడండి. అలాగే బ్రాహ్మణ భోజనం ఒకటి రెండు మూడు భాగాల కింద చేసాము, అవి కూడా అందరూ కూడా చూస్తున్నారు. అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. మీరు చూసి మిగిలిన వాళ్ళు కూడా షేర్ చేసి వీలైతే కామెంట్ తప్పకుండా చేయండి. మామూలుగా మనకి బయట బడ్డీల దగ్గర సోయా స్టిక్స్ అవి అమ్ముతారు కదమ్మా, అదే మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవడం అనేది ఇప్పుడు మేము చూపిస్తున్నాం మీకు. సోయా అనేది ఆరోగ్యానికి చాలా మంచిది, అందరూ కూడా తప్పకుండా వాడొచ్చును. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇగో ఇప్పుడు ఏమొచ్చి జంతికల పిండి ఇలాగా ముద్దలా తయారు చేసుకోవాలన్నమాట. జంతికల స్టిక్స్ తయారు చేయడానికి మనకి జంతికల గొట్టంలో ఇలాంటిది పెట్టుకున్నట్టయితే, స్టార్ ఇలాంటిది పెట్టుకున్నట్టయితే బాగా వస్తాయన్నమాట. ఇలాగ జంతికి గొట్టంలోనే పిండి మొత్తాన్ని కొంచెం కొద్దిగా భాగాల కింద చేసి తీసుకున్నాం అనమాట. దీనికి మళ్ళీ మూతని ఫిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగా మనకి కావాల్సిన షేపుల్లోని వీటిని తిప్పుకోవచ్చును. పిల్లలు సరదా పడుకు సరదా పడతారు అంటే నెంబర్స్ ఇంగ్లీష్ ఆల్ఫాబెటికల్స్లో కూడా మనం వీటిని చేసి పిల్లలకి ఇవ్వచ్చును. చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్తీ ఫుడ్, హెల్తీ snacks. ఇప్పుడు మరుగుతున్న నోట్ల నూనె ఈ ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకొని వేయించుకోవాలి.
మా ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్టయితే రుచికరమైనటువంటి పప్పులు అలాగే పులుసులు చాలా చక్కగా సాంప్రదాయబద్ధంగా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా చేయాలో ఉన్నాయి, చాలా బాగా ఉంటాయి చూడండి. అలాగే మా ఛానల్ ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. మెల్లిగా అటు ఇటు కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలి. ఇలాగా వేగిన వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి బయట షాపుల్లో దొరికే సోయా స్టిక్స్ ఈ ఈ ఈ షేపులో ఉంటాయమ్మా. ఇలాగైనా సరే మనం చేసుకోవచ్చును. ఇలా చేసిన పిల్లలు చక్కగా ఆనందంగా తింటారు. వీటిని ఒక్కొక్కటి మరుగుతున్న నూనెలో వేసి వేయించుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియంలోకి పెట్టి అప్పుడు వేయించుకున్నట్టయితే ఇవి కరకరలాడుతూ వస్తాయమ్మా. వేగిన వాటిని నూనె ఓడ్చుకొని వేరే ప్లేట్లోకి మనం తీసుకుందాం. వేగిన వాటిని ఇలాగా మనం ప్లేట్లోకి తీసుకుని పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తినొచ్చును. చాలా కమ్మగా రుచిగా ఉంటాయి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.